రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరిగే కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేదే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాల దొరగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా. పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి సంతోషాలకే శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా. పసిడి కోనసీమ పంట చేల నడుమ పరువాల గోదావరి పారేనమ్మా. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు, పచ్చని పొదరిల్లు, పైరులతో పల్లెలన్నీ విలసిల్లు. మంచు పూల జల్లు, పరిమళాలు జల్లు, వేలాది పూల కల్లాపిని జల్లు.
ఏరువాక ఎదల మీద పంటలు తీసి సంచార జాతికింత దానం చేసి గోమాత భూమాతల పూజలు చేసి హరిదాసుల కీర్తనలు గానం చేసి
నల్లని నువ్వులేమో పెద్దలకు తర్పణము, బొమ్మల కొలువులోన కొలువు తీరే పసితనము.
పసుపు కుంకుమలే పడతులకు వాయనము, గగనం తాకునమ్మ గాలిలోన పతంగము.
స్వర్గానికి భూమి తెరిచిన ద్వారం, ఉత్తర దిక్కున వానుడి సంచారం, తెలంగాణ ఆంధ్రులకు చెరిపెను దూరం.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరిగెడి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు.
జిల్లా యూత్ వింగ్ అడావత్ అశోక్ గారికి పేరు పేరున కాలనీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్ అలాగే ప్రోత్సాహక బహుమతులు ఒక మూడు కలవు. వేసిన వారికి ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా నిరుత్సాహపడవద్దు. ఎందుకంటే ఇలా రెండు వందల పది ముగ్గులు వేయడం జరిగింది. అందులో ఎవరో ఒకరు మాత్రమే గెలుస్తారు కాబట్టి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇందులో ఈ ముగ్గులో కూడా మన న్యాయ నిర్ణేతలు సెలెక్ట్ చేయడానికి చాలా ఇబ్బందికరమైంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అందరూ బాగానే చేశారు కాబట్టి ఎవరో ఒకళ్ళు అయితే గెలుపొందాలి కాబట్టి వారిని సెలెక్ట్ చేయడం జరిగింది. మరి వచ్చిన వారికి ధన్యవాదాలు ముందు తెలియజేస్తూ, రేపు వచ్చే నెల రాబోయే యొక్క మున్సిపల్ ఎలక్షన్ లో కూడా మీ అందరి ప్రోత్సాహం, సహాయ సహకారాలు ఇదే విధంగా ఉండి రేపు ఇక్కడ వార్డులో కాంగ్రెస్ జనరల్ కానీ, బీసీ కానీ, ఎస్టీ కానీ, ఎస్సీ కానీ అందరూ ఉక్కుముడిగా ఉండి అందరూ ఒకే మాటపై నిలబడి కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ ఇందిరమ్మ కాలనీలో ఎగరాలని పేరు పేరున మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తాను.
నిర్వహించినటువంటి నిర్వాహకులకు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి వీరన్న గారికి, అదేవిధంగా కాలనీ పెద్దలకు, మహిళలకు, ఈ యొక్క ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంక్రాంతి అంటేనే ముగ్గుల పోటీ, ముగ్గులు కాబట్టి ఈ యొక్క పండగకు ప్రతి ఊరిలో కానీ ప్రతి ఒక్క దగ్గర ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తా ఉంటారు. ఆ క్రమంలోనే ఇక్కడ నిర్వహించడం జరిగింది. మహిళలు చాలా కష్టపడి ఉదయం నుంచి కూడా చాలా కష్టపడి వారి యొక్క ప్రతిభను చాటడం జరిగింది. ప్రైజులు అనేది వస్తా ఉంటాయి, పోతా ఉంటాయి, కానీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా ఉత్సాహకరమైనటువంటి దానికి సాదృశ్యంగా చెప్పవచ్చు. అదే విధంగా మహిళా మనులు చాలా భారీ ఎత్తున రెండు వందల పది మంది అంటే నాట్య జోక్ చాలా మంచిగా చైతన్యపరిచి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా భాగ భాగస్వాములు కావడానికి సహకరించే కమిటీ వారికి, అదేవిధంగా ఇదే విధమైన ఐకమత్యంతో మనం ముందు ముందు కూడా కార్యక్రమాలు ఏది చేపట్టినా కూడా అందరూ కూడా మూకుడుగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాలు విజయవంతం చేయాలని కోరుకుంటూ.
Wife of Manohar, C Durgamma wife of Lakshma Reddy, P Somamma wife of Shaul, M Vedasri daughter of Satish, C H J S Jaswitha, M Parvathi wife of Satish, M Parvathi wife of Satish, M Nehasri daughter of Satish, M Nehasri Dama first Uday Kumar, S Chaitra daughter of of Chandrasekhar, G Mahalakshmi wife of Narasimha, S Varnitha daughter of Uday Kumar, నువ్వేనా wife of Brahmam, Raji wife of Brahmam, R Srinitha daughter of Srinivas, R Guruvathi daughter of Ramesh, K Guruvathi daughter of పిలిచిన పిలిచిన wife of Bhaskarachari, ఈ B B Sri Prasanna daughter of Bhaskar. గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా, గట్టిగా. తర్వాత తర్వాత G Srilatha wife of Hanumantharao, G Srilatha congratulation wife Anjaneyulu, B Bhagyalakshmi wife of Veeranjaneyulu. ఇట్రామ్మా. తర్వాత Sravani M Sravani wife of Venkateswarlu, K Sanjana ఎవరమ్మ the K Sanjana K Sanjana తీసుకోమ్మా. K Sanjana M Sravani wife of Venkateswarlu.
రైట్. నాలుగు. తర్వాత వి శ్వేత వైఫ్ ఆఫ్ శంకర్. తర్వాత B Vijayalakshmi wife of Srinivasachari. B Vijayalakshmi wife of Srinivasachari. అన్న అయ్యానా? ఓకే, అయిపోయింది. రైట్, ఈ పది ప్రైజులు అయిపోయినాయి. Prize third prize C H Radhika wife of Srinivas, Sandeep hospital. ఇక ఫైనల్ గా బి రాధా ఫస్ట్ ప్రైజ్. అన్నా.
లేఅవుట్ టూ ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకు, అక్క, చెల్లె అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టిన ఆరో వార్డు కాంగ్రెస్ కమిటీకి, అలాగే మన ఆరో వార్డు కమిటీ అడగగానే అడవత్ అశోక్ గారు నేనున్నా అన్న, ఆడపడుచులకు అండగా ఉంటా, మనందరం కూడా ఐకమత్యంతో ఐకమత్యంతో ఉండాలనే ఉద్దేశంతో ప్రైజులు అడగగానే ఫస్ట్ విడత లేఅవుట్ టూలో, రేపు లేఅవుట్ వన్లో, ఆ తర్వాత అగ్రిగోల్డ్ కాలనీలో కూడా మన కాంగ్రెస్ పార్టీ పట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెట్టడం జరుగుతుంది. దీని అందరూ కూడా అశోక్ గారు అడిగిందే తడువుగా, కమిటీ వారు అడిగిందే తడువుగా వారు ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి ఇవ్వడానికి ముందుకొచ్చినందుకు వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రైజులు ఇవ్వడమే కాదు, ఇంత పెద్ద కార్యక్రమాన్ని ముందుండి ఇంత ఇంతమందిని సమీకరించి ఈ కార్యక్రమానికి పాల్గొన్న ఈ కాంగ్రెస్ పార్టీ వేదికపై మీ ఎదురుగా నిలుచుకున్న ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక్కసారి మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందిరమ్మ కాలనీ అంటే ఎందుకు వచ్చింది ఇందిరమ్మ కాలనీకి పేరు? ఇన్ని వేల ఇండ్లు వచ్చినాయి అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఇండ్లు. ఈ రోడ్ల మీద నడుస్తా ఉన్నామంటే ఆ రోజు వేసిన కాంగ్రెస్ పార్టీ వేసిన రోడ్లు. ఈ రోజు మన ఇంట్లోకి నీళ్లు వస్తా ఉన్నాయంటే ఆనాడే మన ఇంటికి నల్లాలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఇంటింటికి నల్లా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆనాడే ఇందిరమ్మ కాలనీ అని చెప్పి ఆనాడే డ్రైనేజ్ ఇచ్చింది మనకి ఇందిర కాంగ్రెస్ పార్టీ. ఆనాడే ఇండ్లకు కన్స్ట్రక్షన్ కి, ఇండ్ల నిర్మాణానికి డబ్బులు ఇచ్చి రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ పైప్ లైన్ ఇచ్చిన తర్వాత ఇవన్నీ పూర్తి చేసుకొని లేఅవుట్ త్రీ అప్పటికే మనం రెండు వేల పద్నాలుగు మనందరం కూడా రెండు వేల పద్నాలుగు కంటే ముందు మనందరం కూడా తెలంగాణ కొరకు కొట్లాడుతున్నాం. తెలంగాణ కావాలి, ఆంధ్ర పెత్తందారులు పోవాలని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని ఒత్తిడి ఒత్తిడి పెంచి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ తేయడం జరిగింది. ఆనాడు ఎంపీలు పార్లమెంట్ లో కొట్లాడి తెలంగాణను సాధించి తెలంగాణలో మిగిలిన రాష్ట్రంతో వాళ్ళకి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులు చేస్తే లక్షల కోట్ల అప్పులు చేసినప్పుడు కూడా మన లేఅవుట్ టూ, లేఅవుట్ త్రీ ఒకసారి మరొకసారి చెప్తా ఉన్నా, ఇందిరమ్మ కాలనీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది అనేది తెలంగాణలో ప్రభుత్వం మీద నమ్మకంతో ఆనాడు కేసీఆర్ గారిని గెలిపించడం జరిగింది. తర్వాత జరిగిన పరిణామాలు మళ్ళా చెప్తా ఉన్నా, లక్షల కోట్ల ఏడు లక్షల కోట్ల అప్పు చేసినప్పుడు కూడా మన ఇందిరమ్మ కాలనీలో ఏమైనా చేసినారనేది గుర్తు చేసుకోవాల్సిందా మరి చేస్తా ఉన్నా. లేఅవుట్ త్రీ చూస్తా ఉన్నారు, పోలు ఆనాడే కరెంటు పోల కొరకు కేంద్ర ప్రభుత్వానికి ఆనాడే అర్జీ పెడితే వచ్చిన వేసినారు. కానీ చేసింది నేను నేను ఫస్ట్ నుంచి కూడా మా కన్న తల్లిలాగా ఇంద్ర ఇందిరమ్మ కాలనీ చూసుకున్నా కాబట్టి ఏ రిజర్వేషన్ వచ్చినప్పుడు కూడా మీ అందరికీ ఒక చప్రాస్ మాదిరిగానే ఉంటాడు. కానీ వచ్చే కౌన్సిలరు కాళ్ళ మీద కాలు వేసుకునే విధంగా ఉండడు. ఒక కామాటి మాదిరిగా పనిచేస్తాడే కానీ కాళ్ళ మీద కాలేసుకునే లీడర్ గా ఉండడు. మీ అందరి సేవ చేసుకునే భాగ్యంగా మీ ఆశీర్వాదం పొందినప్పుడే వాళ్ళు అభివృద్ధి చెందారు. కాబట్టి ఫస్ట్ కాలనీ వాసులు అభివృద్ధి కావాలని చెప్పి నేను మా నాయకులందరూ కూడా చెప్తా ఉన్నా. అంటే మీరందరూ కూడా కలిసి పనిచేయాలి. కలిసి పనిచేసినప్పుడే ఈ ప్రజల మన్నలు పొందుతారు. ఎవరో ఒకరు నేను హీరో నేను గల్లా ఎగరేస్తే ప్రజలు మీరు మిమ్మల్ని క్షమించారనే విషయాన్ని కూడా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. మనం గతంలో చూసినాం ఏ విధంగా కాంగ్రెస్ పార్టీకి నేను పోటీ చేసినప్పుడు ఏ విధంగా దొంగచాటుగా గెలిచినారు. ప్రజలందరూ కూడా గ్రహించి, నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రజలందరూ కూడా గ్రహించి ఓటు పరంగా ఓడిపోవచ్చే కానీ ఓటు పరంగా ఓడిపోవచ్చే కానీ మీ మనుషులు గెలుచుకున్న వ్యక్తిగా పట్టణానికి అధ్యక్షుడినైనా నేను ఓడిపోయినంత మాత్రం నష్టపోలే. నేను ఈ పట్టణానికి అధ్యక్షునై నేను ఈ పట్టణానికి సేవ చేయగలుగుతున్నా. అంటే ఒక మనిషికి సేవ భావం కావాలి. ఓడిపోవచ్చు, ఓడి ఓటమి గెలుపులన్నీ సహజం. కానీ ఆనాడు గెలిచి ఓడిపోయినప్పుడు కూడా మీ అందరికీ ఎల్లవేళ్ళ అందుబాటులో ఉంటూ వీళ్ళందరినీ కూడా నాయకుల్ని, మా కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని సమన్వయపరచుకుంటూ చాలా మంది పాపం ఆ రోజు పాపం వాళ్ళని కూడా నేను కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ నా మీద గౌరవంతో తిరుగుతా ఉన్నారు. మీ ప్రజలందరూ సహాయ సహకారాలు చేయాలని తిరుగుతా ఉన్నారు. అంటే మీకు ఎల్లవెల్ల సర్వీస్ చేసే విధంగా మా నాయకులు ఉంటారు. అటువంటి నాయకునికి టికెట్ వస్తుంది. అటువంటి నాయకులు మేము మేము వెనుక ఉండి మేము అవసరమైతే మేము పోటీ చేసినా, మేము ఎవరిని నిలబెట్టినా సరే వారిని మీరు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ మీ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మరొకసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఉట్టిపడే విధంగా ఉండాలి. మూడు, సమాజానికి ఓరియంటెడ్ గా అంటే కొంత స్లోగన్స్ ఇచ్చే విధంగా ఉండాలి. ఇవన్నిటిని కలగలుపుకుంటూ నీట్ గా రావాలి. నీట్ గా మనం వేసిన లైన్స్ స్ట్రైట్ గా రావాలి. మనం ఏదైతే ఒక ఆకారాన్ని ఏదైతే ఏదలుచుకున్నామో అది కంటికి రప్పున కొట్టే విధంగా ఉండాలి. దాని తర్వాత దాంట్లో వేసిన ముగ్గులు ముగ్గులు కూడా సరిపోయి ఉండాలి. దీని అంతటికి మించిన తర్వాత జడ్జికి అది నచ్చాలి. మీకు ఒకరు నచ్చింది ఇంకొకరు నచ్చాలని లేదు. కాబట్టి దీంట్లో ఫస్ట్ సెకండ్ వచ్చినంత మాత్రాన ఇది కాదు అది కాదని ఎవరు బాధపడద్దు. మీ అందరూ కూడా దీంట్లో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.
ఆడో దర్శకులను మాట్లాడుతుందిగా మనం చేస్తున్నాం.
సంక్రాంతి పండగ అడ్వాన్స్ శుభాకాంక్షలు. ఇక్కడ జరగబోయే సంక్రాంతి పండగకు ముగ్గుల పోటీలు ముగ్గుల పోటీలు నిర్వహిద్దామని చెప్పేసి మన పార్టీ ఇందిరమ్మ కాలనీ పార్టీ బాధ్యులు వెంకటకృష్ణ గారి ఆధ్వర్యంలో పెద్దలు ప్రతి ఒక్కరూ ఒకసారి నాతో మాట్లాడడం జరిగింది. పట్టణంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఎన్వీఆర్ గారి ఆధ్వర్యంలో సో నన్ను అప్రోచ్ అప్రోచ్ రావడం జరిగింది. దాన్ని నేను స్పందిస్తూ నేను ఈ కాలనీ వాసినే, నేనేదో ఎక్కడ ఉంటాను హౌసింగ్ బోర్డు అని అందరూ అనుకుంటున్నారు. నేను ఈ కాలనీ వాసినే, ఇందిరమ్మ కాలనీ వాసినే. సో మీరందరూ ఈ ముగ్గుల పోటీలో పాల్గొని విజయ విజయవంతం చేసినందుకు మహిళలందరికీ ముఖ్యంగా నా తరపున ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమానికి సహకరించిన, పూర్తిగా సహకరించిన పార్టీ అధ్యక్షులు వెంకటకృష్ణ గారికి కానీ, ప్రతి ఒక్క పెద్దలకు కానీ పేరు పేరున, మరియు మహిళా నాయకురాలకు కానీ, కార్యకర్తలకు కానీ, మహిళా సోదరిమణులకు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you.
ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ మీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మీ మేము ఇక్కడ నించున్నామంటే మీ అందరూ ఓటేసి మమ్మల్ని ఇక్కడ గెలిపించినందుకు బిఎల్ఆర్ సార్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముగ్గుల పోటీ అనగానే పండగ, సంక్రాంతి అన్ని కళ్ళ ముందర ఇక్కడ కనిపిస్తున్నాయి మాకు. మాకు టూ డేస్ టెన్ డేస్ ముందే వచ్చినాయి మీ ముగ్గుల వల్లనే. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, ఈ వేదికను అలంకరించిన అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ ఇల్లులు. ఇందిరమ్మ ఇల్లు అంటేనే మనకి ఖచ్చితంగా ప్లేస్ ఇచ్చి ఇల్లు కట్టించే అంత ఏ ప్రభుత్వమైనా ఉంది అంటే ఓన్లీ ఇందిరమ్మ కాలనీ అనేది మర్చిపోమాకండి. ఎవరు ఇల్లులు ప్రత్యేకంగా ఎవరి ఇంటి నుంచి ఇయ్యరు. ఇప్పటి వరకు ఇచ్చిన ప్రతి ఇల్లులు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినయే. ఎవరైనా దయచేసి కాంగ్రెస్ పార్టీ అంటే ఏవి రావు పనులు అనేది మీరు ఆలోచించకండి.
ఏ పని కావాలన్నా ఖచ్చితంగా మీ ముందుండి మేము కష్టపడి పనిచేసి మీ దాకా తీసుకొచ్చేంత ఏమన్నా ఉంది అంటే అది వేణుగోపాల్ రెడ్డి సాగర్ వల్లనే. అన్న పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ. దయచేసి మీరు రెండు వేల ఐదు వందలు కూడా స్కీమ్ ఈ రెండు మూడు రోజుల్లో శాంక్షన్ అవుతుంది. ఖచ్చితంగా మొహాలు చూసి మీరు నిజాలు ఏమీ లేవు. ఇంత ముందుకు ఇచ్చిన ప్లాట్లు ఏమైనా ఉన్నాయి అంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన భిక్ష తప్ప నుంచి వేరే కావు. ఎక్కడి నుంచి తీసుకొచ్చిన ప్లాట్లు కాదయ్యి. కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ లేని వాళ్ళకి ఇచ్చిన ప్లాట్లనే మిగిలితే మిగిలితే అది మీ దాకా వచ్చినాయి అనండి. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పేదల పార్టీ. దయచేసి మీరందరూ ఒకసారి కాంగ్రెస్ పార్టీ గురించి ఆలోచించండి. ఏ పనులు అయినా ఉన్నాయి అంటే ఇంతవరకు ఏ టీఆర్ఎస్ పార్టీ ఏ పనులు చేయలేదు. ఓన్లీ ఫ్రీ కరెంట్ అయినా ఫ్రీ బస్ అయినా మహిళలు చాలా మంది కాకపోతే ఉపయోగించుకోవట్లేదు. సరైన పద్ధతిలో ఉపయోగించుకుంటే ఏదైనా విజయవంతం ఉంటది. దయచేసి మమ్మల్ని అందరినీ మీరు బ్లెస్సింగ్ చేయాలని హార్ట్ఫుల్ గా మీకు అందరు thank you so much.
రీతిలో వారిలో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీసుకొని మా ముందరికి ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. చాలా మంచిగా అనిపించినాయి. ఇంత ఉత్సాహంగా పాల్గొనే విధంగా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉత్సాహంగా పాల్గొన్నందుకు మీ అందరికీ.
ముగ్గుల పోటీలు కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క ముగ్గుల పోటీకి మేము జనరల్ గా ఏమనుకున్నామంటే ఒక వంద మంది రావచ్చు అనుకుని మేము షాప్ దగ్గర పోతే రెండు వందల చిల్లర ఉన్నారన్న. అంటే ఎంతమంది అయినా ఏం లేదు, మన ఆడపడుచులు ముగ్గులేసి సంతోషంగా ఉంటే చాలనే ఉద్దేశంతో మనకు స్పాన్సర్ ఇచ్చినటువంటి అశోక్ గారు ఓకే అని చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఎందుకంటే ఎంతో ఖర్చు మనం కని విని మనం ఎప్పుడూ పెట్టలే ఈ ఖర్చు. ఇక్కడ ఈసారి పెట్టిన ఖర్చు సంక్రాంతి ప్రైజుల కోసం అరావత్ అశోక్ గారు ముందుకొచ్చి వారు, సార్ మనం అంతా ఆడపిల్లలే కాబట్టి సంక్రాంతి పండుగ ఆడాల వాళ్ళదే కాబట్టి మంచిగా వాళ్ళకు ప్రైజులు ఇద్దాం సార్ అనేసరికి మేమందరం ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా మనం ఈ యొక్క ఆరో వార్డు నుంచి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ భారీ మెజార్టీ ఇచ్చినాం. అదేవిధంగా రేపు ఏ క్యాస్ట్ నుంచి పోటీ చేసినా కాంగ్రెస్ తరఫున వారికి ఇంకా అంతకన్నా భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని నేను మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.